వెల్కమ్ టు కోట్లా టాక్స్ ఆ గంధపు చెక్కలను ఎక్కడ నుంచి తెస్తారో తెలుసా స్వామివారికి చందనపు పూతకు ఉపయోగించే గంధపు చెక్కలను తమిళనాడు నుంచి తెప్పిస్తారు జాజిపోకల అనే మేలు రకం గంధాన్ని కోసం వినియోగిస్తారు చందనోత్సవానికి కొద్ది రోజుల ముందు ప్రత్యేక పూజలు చేసి గంధపు చెక్కలనుంచి గంధాన్ని తీసే ప్రక్రియను శాస్త్రోక్తంగా ప్రారంభిస్తారు సుగంధ ద్రవ్యాలను కలిపి అరగదీసిన చందనాన్ని చందనోత్సవం కోసం సిద్ధం చేస్తారు అక్షయ తృతీయ ముందు రోజు రాత్రి స్వామివారి పైపూసిన చందనాన్ని తొలగించే కార్యక్రమాన్ని నిర్వహిస్తారు ఆ తర్వాత భక్తులకు స్వామివారి నిజరూప దర్శన భాగ్యం కల్పిస్తారు అక్షయ తృతీయ రాత్రి వరకు భక్తుల దర్శనం కొనసాగుతుంది ఆ తర్వాత స్వామివారికి అభిషేకం నిర్వహిస్తారు సింహాచలం గంగాధర నుంచి వెయ్యి కలశాలతో నీటిని తీసుకొచ్చి సహస్రఘటాభిషేకం చేస్తారు ఆ తర్వాత స్వామివారికి మూడు మణుగుల చందనాన్ని లేపనంగా పోస్తారు ఆ చందనం పూసిన తర్వాత స్వామివారు మళ్లీ నిజరూపం నుంచి నిత్యరూపంలోకి మారుతారు ఈ చందనపు పూతక్రతువు ఏడాదికి నాలుగు సార్లు జరుగుతుంది అక్షయ తృతీయతో పాటు వైశాఖ పౌర్ణమి జ్యేష్ఠ పౌర్ణమి ఆషాద్ పౌర్ణమి రోజుల్లో మూడేసి మణుగుల చొప్పున చందనాన్ని స్వామివారికి సమర్పిస్తారు ఇలా చందనోత్సవాల సందర్భంగా స్వామివారి నుంచి తీసే దాదాపు ఐదు వందలు కిలోల గంధాన్ని అక్షయ తృతీయ రోజున భక్తులకు ప్రసాదంగా అందిస్తారు Please subscribe to our channel for more updates.